శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం భగవద్గీతకి సంబంధించిన అధ్యాయాల యొక్క మహాత్మ్యాలని తెలుసుకుంటూ వస్తున్నాం. ఈరోజు కూడా ఒక అధ్యాయం యొక్క మహాత్మ్యాన్ని ఒక కథ రూపంలో తెలుసుకుందాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వం భరతుడు అనేటువంటి మహర్షి తీర్థయాత్రలకు వెళ్తూ దారి మధ్యలో గ్రామంలో ఆగుతాడు. రెండు చెట్ల మధ్యనున్న ఇంటి అరుగు మీద కూర్చొని ఆపై వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత ఆ రెండు వృక్షాలు ఆకులు రాలి కొమ్మలు తెగి కొంతకాలానికి అవి అంతరించిపోయాయి. అంతరించిపోయిన తర్వాత ఆ రెండు చెట్లు పరమ పండిత ధనిక కుటుంబంలో మరుజన్మలో కన్యామణులుగా జన్మిస్తాయి. ఇలా కొంతకాలం గడుస్తుంది. కొంతకాలం గడిచిన తర్వాత భరతుడు వారి గృహానికి భిక్ష కోసం వస్తారు. ఇంటికి వచ్చిన అతిథికి కన్యామణులు దేదీప్యమానంగా వెలిగిపోతూ సకల సపర్యలు చేస్తారు. వాళ్ళు చేసేటువంటి ఆ సపర్యలను చూసి భరతుడు అడుగుతాడనమాట, నా మీద ఇంత మక్కువ చూపించడానికి కారణమేంటి అని చెప్పి అడుగుతారు భరతుడు. అప్పుడు ఆ కన్యామణులు ఇలా చెప్తారనమాట, ఓ మహానుభావ, కొన్ని సంవత్సరాల క్రితం మా వృక్షాల నీడపడిన అరుగు మీద కూర్చొని శ్రీమద్ భగవద్గీత 4వ అధ్యాయం చదివారు. ఆ పుణ్య ప్రభావం వలన పూర్వం మా వంపు సంపులతో తళుకు బెలుకులతో ఓ మహర్షి తపస్సును భంగం చేసి శిక్షణ పొందుతున్నాము మేము. మీరు 4వ అధ్యాయం చదవటం వలన అది విన్న మాకు దోషాలు పోయి పవిత్రమైన ధర్మపరులైనటువంటి కుటుంబంలో జన్మించామని చెప్తారనమాట కన్యామణులు భరతుడికి. విన్నారు కదా, భగవద్గీతలోని 4వ అధ్యాయాన్ని చదివితే ఎటువంటి పాపాలు ధ్వంసమైపోతాయో, తనకు సౌందర్యం ఉందని ఎంతటి వారినైనా తలదించుకునేలా చేసి వారు భంగపడేలా చేసిన పాపం పోవాలన్నా, నమ్మించి మోసం చేసినటువంటి నమ్మక ద్రోహం పాపం పోవాలన్నా శ్రీమద్ భగవద్గీతలోని 4వ అధ్యాయాన్ని మనం చదువుకోవాలి. ఈ భగవద్గీత శక్తి సామాన్యమైనటువంటిది కాదు. మరిన్ని ఆసక్తికరమైన అధ్యాయాల మహాత్మ్యాలను గురించి తదుపరి వీడియోల్లో తెలుసుకుందాం. అప్పటి వరకు అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.